పెద్ద ఉన్నటువంటి పంపుల చెరువును ఆనుకున్నటువంటి కాలువ అండి. గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో అన్ని సెప్టిక్ ట్యాంకులు తీసుకొచ్చి ఇక్కడ వ్యర్థాలను జారవేస్తున్నారు. ఈ కాలువ నీళ్లు అన్నీ వెళ్ళి మన పెద్ద కాలువలో కలవటం, ఆ పెద్ద కాలువలో నీళ్లు పంపుల చెరువులోకి లిఫ్టింగ్ ద్వారా నిల్వ చేసి అయ్యే నీళ్ళని గుడివాడ పరిసర ప్రాంతాలకు మంచినీరు ద్వారా సరఫరా చేస్తున్నారు. దీనివల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని చాలామందిని అడిగినా మీకు సంబంధం లేని విషయం అని మమ్మల్ని నెట్టిపూస్తున్నారు. దీని మీద అధికారులు స్పందించి ప్రజలకి కాలువ వచ్చి ఇలా పెద్ద కాలువలో కలుస్తుంది. అన్న కొంచెం దగ్గర అన్న, ఈ పెద్ద కాలువలోంచి ఎదుగుండి అక్కడ కనబడేటువంటి పైపుల ద్వారా మన పంపుల చెరువులోకి లిఫ్టింగ్ చేస్తారు వాటర్. ఇవే గుడివాడ పట్టణ ప్రజలందరూ మంచినీళ్ళుగా సేకరిస్తున్నారు. దీని మీద అధికారులు త్వరగా స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం అది జూమ్ చేసి పెట్టామనా చూడండి, ఇదే కాలువ వెళ్ళి మన పెద్ద కాలువలో కలుస్తుంది. ఇది మన రెండో పంపుల చెరువు ఎంట్రన్స్ ముఖద్వారం. ఇది మనకు కనపడేదంతా పంట కాలువ. ఇదిగోండి, ఈ కాలువ వచ్చి ఇలా మనకి పెద్ద కాలువలో కలవటం జరుగుతుంది. నేను చూపిస్తాను మీకు.